హాయ్ ఫ్రెండ్స్, మన పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి గ్రామీణ డాక్ సేవకులకు అతి త్వరలో జీతాలు పెంచబోతున్నారు ఫ్రెండ్స్. అయితే ఇది అందరికీ కాదు ఫ్రెండ్స్, అర్హులైన గ్రామీణ డాక్ సేవకులకు మాత్రమే పెంచబోతున్నారు. సో దాన్ని ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ అంటారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ 15th March 2024న విడుదలైంది ఫ్రెండ్స్. సో దీనికోసం చాలా యూనియన్ నాయకులందరూ కూడా పోరాడడం జరిగింది. సో ఇందులో సారాంశం ఏంటంటే, గ్రామీణ డాక్ సేవకులు ఎటువంటి ప్రమోషన్ లేకుండా, ఎంటీఎస్గా కానీ పోస్ట్ మ్యాన్గా లేకుండా గ్రామీణ డాక్ సేవకుగానే పనిచేస్తూ ఉంటే వారికి గ్రామీణ డాక్ సేవక్ సర్వీస్ అనేటువంటిది 12 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఒకసారి జీతం పెంపు, 24 పూర్తయిన తర్వాత పెంపు, అలాగే 36 సంవత్సరాలు పూర్తయిన తర్వాత జీతం పెంపు. దీన్ని ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ అంటారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ అనేటువంటిది మార్చి నెలలోనే విడుదలైంది ఫ్రెండ్స్. సో ఇందులో చూసినట్లయితే 12, 24, 36 సంవత్సరాలు పూర్తయిన తర్వాత, 12 సంవత్సరాలు పూర్తయిన తర్వాత గ్రామీణ డాక్ సేవకి తన జీతంలో అడిషనల్గా 360 రూపాయలు పర్ మంత్ పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే 24 సంవత్సరాలు పూర్తయిన వారికి 460, అలాగే 36 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 600 రూపాయలు పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పటికే అంత సర్వీస్ పూర్తయిపోయింటే, అంటే ఈ రోజుటికి అనుకోండి, మనకి ఎప్పటికైతే ఎఫెక్ట్ ఇస్తారో అప్పటికి, ఈ ఆర్డర్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో అప్పటికి నుంచి లెక్క, అప్పటికి 12 సంవత్సరాలు పూర్తయినట్లయితే వారికి ప్రతి నెల 360 రూపాయలు చెల్లిస్తారు. అలాగే 24 సంవత్సరాలు కానీ పూర్తయిపోయింటే 360 ప్లస్ 460 రెండు కలిపి వారికి చెల్లించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అది 820 రూపాయలు చెల్లిస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా 36 సంవత్సరాలు కానీ పూర్తయి ఉంటే ఇప్పటికీ, సో అలాంటి వారికి 360 ప్లస్ 460 ప్లస్ 600 మూడు కలిపి 1420 రూపాయలు నెలకి వారికి జీతం పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి అయితే ఈ సర్వీస్ అనేటువంటి కంటిన్యూస్ సర్వీస్ ఉండాలి ఫ్రెండ్స్. సో ఇది ఎఫెక్ట్ అనేటువంటిది ఈ లెటర్ ప్రకారం ఏం చెప్పారంటే, జనవరి నుంచి జూన్ వరకు ఎవరికైతే ఈ 12, 24, 36 సంవత్సరాలు పూర్తవుతుందో వారికి జూలై నెలలో కమిటీని ఒకదాన్ని నిర్దేశించి ఆ కమిటీ సిఫార్సు మేరకు వారికి ఈ ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ అనేటువంటిది ఇవ్వండి అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఇది వస్తుందని అనుకున్నారే తప్ప ఇప్పటి వరకు ఎవరికి కూడా ఎఫెక్ట్ కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న మార్చిలోనే రిలీజ్ అయింది. సో జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి వాళ్ళ పూర్తయినటువంటి వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని కమిటీ ముందు ఉంచుతారు ఫ్రెండ్స్. అది ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో ఆ కమిటీ ఎవరినైతే రికమెండ్ చేస్తుందో వారికి జీతం పెంపు అనేటువంటిది అమలులోకి వస్తుంది ఫ్రెండ్స్.
సో ఇదే విధంగా జూలై నుంచి డిసెంబర్ వరకు ఎవరికైతే 12, 24, 36 సంవత్సరాలు పూర్తవుతాయి వారికి జనవరి నెలలో ఈ కమిటీ అనేటువంటిది వారిని రికమెండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే మనకి ఈ మొన్న ఆర్డర్స్ ఇచ్చినప్పటి నుంచి ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఎవరికైతే ఉండదో వాళ్ళందరికీ కూడా జూన్ నెలలోనే వారిని లిస్ట్ అవుట్ చేసి జూలై ఫస్ట్ వీక్లో ఈ కమిటీ ముందర ఉంచాలి ఫ్రెండ్స్. ఆ కమిటీ నిర్ధారించి వారికి ఆర్డర్స్ అనేటువంటిది 15th జూలైన ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో 15th జూలైన ఆర్డర్స్ ఇచ్చేస్తే జూలై నెల ఆఖరికంతా కూడా వారి జీతంలో ఈ పెరిగినటువంటి జీతం కూడా కలిపి రావాల్సి ఉంది ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించి మరొకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ లెటర్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో దీని ప్రకారం ఏం చెప్తున్నారంటే Grameena Dak Sevaks financial upgradation scheme 2024 adherence to the time schedule. అంటే అప్పుడు మార్చిలో ఇచ్చినటువంటి టైం షెడ్యూల్ ఏదైతే ఉందో, అంటే జూలై ఫస్ట్ వీక్లో కమిటీ వీటిని స్క్రీనింగ్ కమిటీ చేసి వారికి ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ 15th July లోపల ఆర్డర్స్ ఇవ్వాలి అని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పాటించండి అని ఈ ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి వారికి మన డిపార్ట్మెంట్ వారు అన్ని సర్కిల్స్కి పంపించడం జరిగింది ఫ్రెండ్స్. సో దీంట్లో ఎటువంటి లేట్ చేయకూడదు. గ్రామీణ డాక్ సేవకులకి 12 సంవత్సరాలు, 24 సంవత్సరాలు, 36 సంవత్సరాలు పూర్తయిన వారికి జీతాన్ని పెంచాలి. ఖచ్చితంగా ఈ విధంగా టైం లైన్ పాటించి జూలై 22 లోపల మాకు రిపోర్ట్ పంపించండి. ఏమని ఎవరెవరైతే రికమెండ్ చేశారో, ఎవరినైతే రికమెండ్ చేయలేదో ఆ రెండు లిస్టులు కూడా కింద ఫార్మాట్ ఇచ్చాము. దాని ప్రకారం వాటిని క్యాలిక్యులేట్ చేసి డైరెక్టరేట్కి పంపించండి ఫర్దర్ రివ్యూ కోసం అని ఈ ఆర్డర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ఆర్డర్స్ ప్రతి ఒక్క సర్కిల్స్కి పంపించారు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్క డివిజన్స్ కూడా వస్తాయి. సో డివిజన్ లెవెల్లో ఈ స్క్రీనింగ్ కమిటీ అనేటువంటిది ఉంటుంది ఫ్రెండ్స్. సో డివిజన్ లెవెల్లో ఎంతమంది GDSలు 12 సంవత్సరాలు పూర్తయింది, ఎంతమందికి 24 పూర్తయింది, ఎంతమంది 36 పూర్తయింది అని వారు నిర్ధారించుకొని సో దానిపైన ఎవరిని రికమెండ్ చేస్తున్నారు, ఎవరు రికమెండ్ చేయట్లేదు అనేటువంటిది కూడా మనకి తెలియజేస్తారు ఫ్రెండ్స్. రికమెండ్ చేయని వాళ్ళు ఎవరు అంటే ఏదైనా డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఏదైనా ఉన్నా, పనిష్మెంట్లో ఉన్నా అలాంటి వారికి ఈ not recommended అని చేస్తారు ఫ్రెండ్స్. అట్లా లేకుండా ఉన్నట్లయితే వారికి రికమెండెడ్ కిందే రాస్తారు ఫ్రెండ్స్. సో ఇక్కడ friends first upgradation total cases ఎన్ని, దాంట్లో రికమెండ్ చేసినట్టువన్నీ, not recommended ఎన్ని. అదేవిధంగా సెకండ్ అప్గ్రేడేషన్ అంటే 24 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఎంతమంది, వారిలో ఎంతమందిని రికమెండ్ చేశారు, ఎంతమందిని not recommend చేశారు, చేయలేదు అనేటువంటి. అదేవిధంగా థర్డ్ అప్గ్రేడేషన్ అంటే 36 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ డివిజన్లో, రికమెండ్ చేసిన వాళ్ళు ఎంతమంది, not recommended ఎంతమంది. సో ఈ విధమైనటువంటి రిపోర్ట్ అనేటువంటిది 22 జూలై లోపల డైరెక్టరేట్కి చేరాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి గ్రామీణ డాక్ సేవకులుగా ఎవరికైతే 12 సంవత్సరాలు, 24 సంవత్సరాలు లేదా 36 సంవత్సరాలు పూర్తవుతుందో వారందరికీ కూడా జీతం పెరుగుతుంది ఫ్రెండ్స్. సబ్జెక్టు వారికి ఎటువంటి కేసులు అలా పనిష్మెంట్లు లేకుండా ఉంటే. సో అది ఈ నెల అంటే జూలై నెలాఖరున వచ్చేటువంటి జీతంలో కలిసి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పెంపు అనేటువంటిది ఇక ప్రతి నెల కూడా వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్. సో మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.